హాయ్ ఎవ్రీవన్, నేను మీకు మా apartment బంతి పూల మొక్కలు చూపిస్తున్నాను. చూడండి, ఇది ఒకే ఒక మొక్క, కానీ ఫ్లవర్స్ చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి, ఆరెంజ్ కలర్లో చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి కొంచెం ప్లేస్ ఉంటే బంతి పూల మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. చెట్టుకు కూడా చాలా రోజులు ఉంటాయి కాబట్టి చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి, మనకు ఒక చెట్టు ఉన్నా కూడా ఫ్లవర్స్ చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. బంతిపూల మొక్కకి పెద్దగా కేర్ తీసుకునే అవసరం లేదు, మనము వాటర్ ఇస్తే సరిపోతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, చూడండి.